గుండ్లకమ్మ నదీ తీరాన వెలిసిన SriVenkateswara Swamy ఆలయ అభివృద్ధికి ఆలయ కమిటీ కంకణం కట్టుకుంది. శ్రీవారి వనం పేరుతో దేవాలయం చుట్టూ వేలాది మొక్కలు నాటి ఉద్యానవనంగా తీర్చిదిద్దింది.
మేడం మాట్లాడుతున్నారు.
తాజాగా భక్తులు, పర్యాటకుల సౌకర్యార్థం వసతి గదులు, కళ్యాణకట్టను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆలయం నిత్యం ఆధ్యాత్మిక శోభను సంతరించుకునే విధంగా కమిటీ కృషి చేస్తోంది.
ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం మల్లవరంలో పురాతన శ్రీ వెంకటేశ్వర దేవాలయం అభివృద్ధికి మల్లవరం శ్రీవారివనం కమిటీ విశేష కృషి చేస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైన కమిటీ ఆలయ పరిసరాల్లో పచ్చదనాన్ని పెంచి సుందరంగా తీర్చిదిద్దింది. భక్తుల సౌకర్యార్థం వివిధ నిర్మాణాలను చేపట్టింది. గతంలో పెద్ద భవన నిర్మాణం చేపట్టగా ప్రస్తుతం దానిని అన్నప్రసాద వితరణ కేంద్రంగా వినియోగిస్తున్నారు. తాజాగా సుమారు కోటిన్నర రూపాయల విరాళాలు సేకరించి శ్రీవారి సదనం నిర్మాణం చేపట్టారు. భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు వీలుగా భవనంలోని ఒక అంతస్తులో కళ్యాణకట్ట, రెండు అంతస్తుల్లో వసతి గదులు, మరో అంతస్తులో సమావేశ మందిరం నిర్మించారు. గురువారం భవనాన్ని ప్రారంభించనున్నారు.
మల్లవరం SriVenkateswara Swamy దేవస్థానానికి సంబంధించి గ్రీనరీకి ప్రాధాన్యత ఇచ్చి ఎన్నో వందల మొక్కలు నాటడం జరిగింది. దానికి మేము ముందుగా శ్రీవారి వనం అనే ఒక టైటిల్ తోటి ఆ కార్యక్రమం స్టార్ట్ చేశాము. మొక్కలు నాటి వృక్షాలు తయారు చేయటం మా బాధ్యతగా భావించి చేశాము. దాంతోపాటు తలనీలాలు తీసుకోవటానికి కళ్యాణకట్ట లేదు కాబట్టి కళ్యాణకట్ట నిర్మాణం కూడా చేయాలని మా కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. దాంట్లో భాగంగా కళ్యాణకట్ట నిర్మాణంతో పాటు ఒక పెద్ద హాలు, దాని దాంతోపాటు వసతి గదులు, రెండు ఫ్లోర్లు వసతి గదులు, ఆరు గదులు నిర్మాణం చేసి రేపు అక్టోబర్ రెండు దసరా పర్వదినాన దాన్ని స్వామివారికి అప్పజెప్పే బాధ్యత నిర్వహిస్తున్నాము.
భక్తుల సౌకర్యం కొరకు వసతి గదులు, కళ్యాణ కట్ట ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో దాన్ని కూడా మొదలుపెట్టి చాలామంది దాతలు అపూర్వ సహకారం అందించడం వల్ల దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలు విరాళాలు అందించారు. ఆ కోటి ఇరవై లక్షలను వివిధ రకాల పనులు, కళ్యాణకట్ట, వసతి గదులతో పాటు ఉద్యానవనం, నక్షత్రవనం, రాశివనం, ఉసిరివనం, నవగ్రహ వనం, వివిధ రకాల వనాలతో ఆ ఏరియా అంతా కూడా చక్కటి ప్రదేశంగా, ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా తయారు చేయడం జరిగింది.
చెట్లు మొత్తం నాటాము, చెట్లు నాటాము. ఇగో ఇది బిల్డింగ్ కడుతున్నాం. ఈ బిల్డింగ్ నాలుగు సంవత్సరాలు మొదలుపెట్టాము. ముందు కింద కళ్యాణ కట్ట, రెండేమో హాలు, మూడు నాలుగేమో వసతి గృహాలు, అవి కడతా కూర్చున్నాం.
మల్లవరం పరిసర ప్రాంత భక్తులు కమిటీగా ఏర్పడి పురాతన ఆలయం అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఉద్యానవనాలు పెంపకమే కాకుండా గిరి ప్రదక్షిణకు అనువుగా వలయ మార్గం ఏర్పాటు చేశారు. గోశాల నిర్మాణం, వీధి దీపాలు వంటి సౌకర్యాలు సమకూర్చారు. గుండ్లకమ్మ రిజర్వాయర్ వద్ద ఉన్న ఈ ఆలయానికి విచ్చేసే భక్తులు, పర్యాటకుల తాకిడికి అనుగుణంగా సౌకర్యాలు కల్పించడంలో కమిటీ నిత్యం శ్రమిస్తోంది.
ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం మల్లవరంలో